ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
పత్తి, అరటి, మొక్కజొన్న, మినుములు, పెసలు, శనగలు, మిర్చి, ఏది మీరు పెట్టుకున్నా సరే అన్ని ధరలు పతనమైపోయి రైతులు రోడ్లెక్కే పరిస్థితి. అట్లాగే మీరేమైనా కోనసీమను బాగా చూసుకుంటున్నామని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారేమో. ధాన్యానికి రేట్ లేదు, కొబ్బరికి రేట్ లేదు. అంటే రైతు పండించే పంటకి ఈ రాష్ట్రంలో రేటు లేక రైతుల జీవితాలు నాశనమవుతా ఉన్నాయనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. బహుశా మీకు సోయలేక రాకపోవచ్చు, ఎందుకంటే మీ కళ్ళు రైతాంగం మీద ఉండవు. ఎప్పుడు మీరు వచ్చినా సరే రైతులకు ద్రోహం చేయడం తప్ప, రైతాంగాన్ని తొక్కేయడం తప్ప, వ్యవసాయం దండుగాని చెప్పడం తప్ప మీరు ఇంకో కార్యక్రమాన్ని చేయరు. పంచసూత్రాలు ఉన్నాయట, అందులో ఐదు సూత్రాలు. దీన్ని మీ అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా ఆఖరికి ఈ ఐదు సూత్రాల్ని రైతులకు నేర్పిస్తారట. రైతు పంట ఏమైంది, కష్టం ఏమొచ్చింది, పురుగు ఏమొచ్చింది, దాంట్లో పోయి చూసొస్తే బాగుండు. కానీ మీ పంచసూత్రాలు రైతుకి శాస్త్రీయ వ్యవసాయంతోనే గిట్టుబాటు అంట. ఎవరు చేయాలి శాస్త్రీయ వైద్యాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలా? మీరే. ముందు మీరు నేర్చుకోవాలి శాస్త్రీయ వైద్యం అంటే, శాస్త్రీయ సేద్యం అంటే ఏందో మీరు నేర్చుకోవాలా. నీటి భద్రత అంట. ఏదో మాలాంటి జిల్లాలకు విపరీతంగా నీళ్లు తెచ్చిన వాడికి మళ్ళీ ఒక పోజు మీది. మీ నాయకత్వంలో మీరు తెచ్చిన నీళ్ళు అంటే ఏమీ లేవు మాకు, కనుక మమ్మల్ని నీళ్ళు వాడుకోవద్దని చెప్పే ప్రయత్నం మీరు. అట్లే ప్రకృతి సేద్యానికి ప్రోత్సాహం అంట, ఏందో చెప్పండి అది ప్రతి ప్రోత్సాహం అంటే. బహుశా ప్రకృతితో సేద్యం అంటే అదే లూలు వాళ్ళకు వాళ్ళకంతా ఇచ్చిన తొంభై తొమ్మిది పైసల భూములు గుర్తుకొస్తున్నాయి నాకు. బహుశా అటువంటి సేద్యాన్ని మీరు కోరుకుంటూ ఉండుంటారు. అట్లాగే రైతుల పెట్టుబడి ఖర్చులు తగ్గాలట. ఈ మాట అనడానికి నీకు ఏ విధంగా నోరొస్తుందో నాకు అర్థం కావడం లే. విత్తనం రేటు ఎవరు నియంత్రించాలి? లేకపోతే ఎరువులు యూరియా ధరల్ని ఎవరు నియంత్రించాలి? ఎవరు పెట్టుబడి తగ్గించాల్సింది? ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి కదా. చివరికి మీ నాయకత్వంలో యూరియా కూడా బ్లాక్లో కొనుక్కొని పెట్టుకున్న పరిస్థితి చూసాం, క్యూలు కట్టి. మీరు చెప్పే మాటలు బహుశా మీకు సోగ్గా ఉన్నాయేమో, మా కడుపులో మంటేస్తామని చూస్తూ ఉంటే. అట్లాగే అదనపు మరింత విలువ చే దానికి పెట్టుకోవాలంట. పెట్టు గవర్నమెంట్ దాంట్లో కోఆపరేటివ్ సిస్టంలో పెట్టు, ఫుడ్ ప్రాసెసింగ్ ఇంట్లో వద్దన్నాం ఎవరన్నా కానీ ఆఖరికి. అట్లాగే ప్రపంచ వేదికగా మార్కెటింగ్ అంట.
అంటే మీరు మీ మంత్రులు విదేశాలకు పోయేస్తేనే ప్రపంచమంతా మార్కెట్ చేసుకుంటామంటే ఎట్లా? మిమ్మల్ని మీరు మార్కెట్ చేసుకుంటూ ఉంటారు. మరి ఎందుకు ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రైతాంగం యొక్క పంటలకు మీరు ప్రపంచ మార్కెట్లో ఒక ప్లాట్ఫామ్ని కలెక్ట్ చేసి పెట్టిండకూడదు? మీరు మొక్కజొన్న రైతు వచ్చినప్పుడు రెండు వేల నాలుగు వందల రూపాయలతో మేము కొంటామని చెప్పి చాలామంది పెద్ద మనుషులు చూశాను నేను. ఈ జిల్లాలో కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు మేము కొంటాం, ఎవరు లేదని చెప్పిన వాళ్ళని చూశాను నేను. రాష్ట్రంలో చూసా. జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఏం పని లేదంటే నిజమేనేమో అని జనాలు అనుకోలే. మీ యొక్క దొంగ బుద్ధులు వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఆఖరికి. ఎందుకంటే మళ్ళీ మీరు కొన్న పాపాన పోలే, ఈ నిమిషానికి కూడా మీరు కొనలే. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హార్టికల్చర్లో మొట్టమొదటి స్థానంలో ఉందన్నా, లేక తలసరి ఆదాయం ఎక్కువ ఉందన్నా ఆనాటి రాజశేఖర రెడ్డి గారు, అటు తర్వాత వచ్చిన వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు సాగించిన వ్యవసాయ అనుకూల, రైతు అనుకూల విధానాలు కాదా? ధరల స్థిరీకరణ గురించి మీరు చాలా పెద్ద ఎత్తున మాట్లాడతారు. ఒక్క అబద్ధం చెప్పడం కాదు, అసలు ఎలక్షన్ల ముందు అయితే అసలు అబద్ధాలే మీ మేనిఫెస్టోగా బయటకు తెచ్చిపెట్టారు. ఈరోజు మాట్లాడే వాళ్ళు లేరు. ధరల స్థిరీకరణకు మీ దగ్గర ఫండ్ లేదు. అయా చంద్రబాబు నాయుడు గారు మీరు డబ్బులు లేవని చెప్తారు. మీ విమానాల ఖర్చు ఎంతో చెప్పండి. అదేదో మననే ఏదో ఏదో పెట్టుబడులు చేస్తారని చెప్పేసి ఆ స్విట్జర్లాండ్కు యాడికో పోతున్నాయి. మళ్ళీ విశాఖపట్నంలో పెడితే అది నాలుగోది బహుశా, నా నాకు గుర్తుకుంది మీ నాయకత్వంలో నాలుగోది. వచ్చిన డబ్బులు లేవు, పోయిన భూములు తప్ప. ఆ డబ్బులు ఏమొస్తాయి? ఈసారి గట్టి పెట్టుబడులు వస్తాయని చెప్పారు మీరు. దానికోసం ఒక మూడు వందల కోట్లు ఖర్చు పెడతారు. అంతకుముందు అదేదో నమస్కారాలు పెడతామని దాన్ని ఏమంటారు అది, యోగా డే, యోగా డే అని చెప్పేసి అందరినీ ఇబ్బంది పెట్టి ఆఖరికి ఢిల్లీ వాళ్ళ కాళ్ళు మొక్కడం కోసం మీరు అప్పుడు ఒక వంద రెండు వందల కోట్ల ఖర్చు పెడతారు. జిఎస్టీ ఏదో తగ్గిందంట, ఏడ తగ్గింది వీళ్ళు చెప్పాలా, పేపర్ ఎవరు తగ్గింది చెప్పాలా? వినియోగదారునికి ఏ జిఎస్టీ తగ్గలే ఇంతవరకు. అదేదో జిఎస్టీ మీటింగ్ అని చెప్పి దానికి రెండు వందల మూడు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాయి. జన్మదినాలకి, ఆ తర్వాత పండగలకి, పబ్బాలకి కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నాయి. మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు రైతులకు ఇస్తే, రైతును ఆదుకోవడానికి ఇస్తే, ధరల స్థిరీకరణకిస్తే అసలు ఎంత బాగుండేదో మిమ్మల్ని గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. మీకు మనసు రాదు. రైతు రైతుకి ఏమైనా చేద్దామంటే మీకు అసలుకి మనసే రాదు. ఎందుకంటే మీ దృష్టిలో వ్యవసాయం అనేది వేస్ట్ కదా. బహుశా అనుకుంటూ ఉంటాను, మీరు చెప్తున్నారా మీ మీ నాయకులందరికీ కూడా బియ్యాన్ని మనం తయారు చేపిద్దాం, లేకుంటే కూరగాయల్ని తయారు చేపిద్దాం మిషన్లో నుంచి, ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నారేమో. అయ్యా, భూమి మీద పండేటివే తింటామన్న సంగతి గుర్తుపెట్టుకోవాలా.